ఎన్నికలకు ముందు అల్లు మెగా కుటుంబాల మధ్య మొదలైన వార్ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. సోషల్ మీడియాలో mega fans versus Allu Arjun ఫ్యాన్స్గా వాతావరణం వేడెక్కుతోంది. మా హీరో గొప్పంటే మా హీరో గొప్పంటూ అభిమానులు సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేస్తున్నారు. ఎన్నికలకు ముందు వైసీపీ అభ్యర్థికి అల్లు అర్జున్ సపోర్ట్ చేయడంతో అల్లు మెగా కుటుంబాల మధ్య దూరం పెరిగిందనే వార్తలు వచ్చాయి. అందుకు తగ్గట్లే అప్పట్లో తమకు సపోర్ట్ చేయనోడు తమవాడే కాదంటూ నాగబాబు చేసిన ట్వీట్ అగ్నికి మరింత ఆజ్యం పోసింది. అల్లు ఫ్యాన్స్ ఫైర్ అవ్వడంతో నాగబాబు ఆ ట్వీట్ డిలీట్ చేయాల్సి వచ్చింది. ఇక ఆ తర్వాత సాయిధరమ్ తేజ్ కూడా అల్లు అర్జున్ను అన్ఫాలో చేయడం, ఇటీవల బన్నీని ఉద్దేశించి pawan kalyan హాట్ కామెంట్స్ చేయడంతో మళ్లీ రచ్చ మొదలైంది. ఆ తర్వాత అర్జున్ కూడా తనకు నచ్చిన వారి కోసం ఎంత దూరమైనా వెళ్తానంటూ వ్యాఖ్యానించడంతో ఫ్యాన్స్ వార్ పతాక స్థాయికి చేరింది. సోషల్ మీడియాలో కామెంట్స్ వార్ కొనసాగుతోన్న టైంలో లోకల్ మీడియాలో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. మొన్న మధ్య చిరంజీవి వెళ్లి అల్లు అర్జున్ పక్కన నిలబడితే రామ్ చరణ్ పక్కకు లాగారు. అప్పట్నుంచి మెగా ఫ్యామిలీలో గ్యాప్పై పెద్ద చర్చ జరగడం మొదలైంది. ఇప్పుడు బన్నీ చేసిన కామెంట్స్పై మెగా ఫ్యాన్స్తో పాటుగా జనసేన నేతలు కూడా సీరియస్గా ఉన్నారు. తాజాగా జనసేన నేత తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ కీలక వ్యాఖ్యలు చేశారు. తనకు మెగా ఫ్యాన్స్ ఉన్నారని తెలుసు, కానీ అల్లు అర్జున్కు కూడా ఫ్యాన్స్ ఉన్నారా అంటూ బొలిశెట్టి శ్రీనివాస్ బన్నీపై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. అంతేకాదు, అల్లు అర్జున్ తన స్థాయిని మర్చి మాట్లాడుతున్నారంటూ బొలిశెట్టి ఫైర్ అయ్యారు. జనసేన ఇరవై ఒకటి స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒకటి స్థానాల్లో గెలిచిందని, తమకు అల్లు అర్జున్ సపోర్ట్ అవసరం లేదన్నారు బొలిశెట్టి. అర్జున్ ప్రచారం చేసిన చోట వైసీపీ అభ్యర్థి ఓడిపోయాడని, గతంలోనూ వాళ్ల నాన్నను ఎంపీగా గెలిపించుకోలేకపోయారంటూ సెటైర్లు వేశారు. మొన్నటి ఎన్నికల్లో అల్లు అర్జున్ నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పారవికి మద్దతుగా ప్రచారం చేయడం దుమారం రేపింది. మెగా కుటుంబమంతా అర్జున్పై అగ్గిమీద గుగ్గిలమైంది. జనసేనకు మద్దతుగా నిలవకుండా అర్జున్ వైసీపీకి ప్రచారం చేయడం మెగా ఫ్యాన్స్కు ఆగ్రహం తెప్పించింది. సీన్ కట్ చేస్తే నంద్యాలలో వైసీపీ అభ్యర్థి ఓడిపోయాడు. వైసీపీ ఘోరంగా ఓడిపోయింది. దీంతో అల్లు అర్జున్ను ట్రోల్ చేస్తూ మెగా ఫ్యాన్స్ ఓ ఆట ఆడుకున్నారు. ఆ తర్వాత అటు మెగా ఫ్యామిలీతో అల్లు ఫ్యామిలీకి కొంత గ్యాప్ పెరిగింది. ఆ రెండు కుటుంబాలు ఆ తర్వాత కలుసుకున్నది లేదు. అసలే మెగా అల్లు అభిమానుల కాకమీద ఉన్న టైంలో బొలిశెట్టి వ్యాఖ్యలు సంచలనం రేపాయి. బొలిశెట్టి కామెంట్స్ను మెగా ఫ్యాన్స్ ఎక్కువగా షేర్ చేస్తూ బన్నీని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. అటు బన్నీ ఫ్యాన్స్ బొలిశెట్టి TDP లో ఉన్నప్పుడు పవన్ను విమర్శించిన వీడియోని షేర్ చేస్తూ ఫైర్ అవుతున్నారు. తాజా పరిణామాల నేపథ్యంలో ఫ్యాన్స్ వార్ ఎలాంటి టర్ను తీసుకుంటుందనేది అటు పొలిటికల్ సర్కిల్లోనూ ఇటు టాలీవుడ్లోనూ ఆసక్తికర చర్చ జరుగుతోంది.